IPL 17వ సీజన్లో Kolkata, Rajasthan, Sunrisers Hyderabad play off కు చేరుకున్నాయి. ఇక మిగిలిన బెర్త్ కోసం Royal Challengers Bengaluru, Chennai Super Kings తలపడనున్నాయి. శనివారం జరిగే మ్యాచ్లో సిఎస్కే గెలిస్తే నెట్ రన్ రేట్ తో సంబంధం లేకుండా ప్లే ఆఫ్స్ కు చేరుకుంటుంది. మరోవైపు ఆర్సీబీ ప్లే ఆఫ్ చేరాలంటే మెరుగైన నెట్ రన్ రేట్ తో గెలవాలి. ఒకవేళ వర్షం కారణంగా మ్యాచ్ రద్దయితే మాత్రం ఆర్సీబీకి నిరాశే. దీంతో అందరి దృష్టి ఈ మ్యాచ్ పైనే ఉంది. ఈ నేపథ్యంలో భారత మాజీ క్రికెటర్ ఇర్ఫాన్ పఠాన్ ఆసక్తికర వ్యాఖ్యలు చేశాడు. చెన్నైపై గెలిచి బెంగళూరు ప్లే ఆఫ్స్ చేరితే కప్ ఎగరేసుకుపోతుందని ఇర్ఫాన్ పఠాన్ జోస్యం చెప్పాడు. వరుస విజయాలతో హోరెత్తిస్తున్న ఆర్సీబీ తదుపరి దశకు చేరితే మిగిలిన జట్లకు ఎంతో ప్రమాదకరమన్నాడు. శనివారం నాటి మ్యాచ్ హోరాహోరీగా సాగుతుందని తెలిపాడు. ఎంతో ఉత్కంఠ నెలకొన్న ఈ పోరులో గెలవడం ఇరు జట్లకు అంత సులువు కాదన్నాడు. కానీ ఆర్సీబీ మంచి జోష్లో ఉందని, చెన్నై కంటే ఆ జట్టుకు మంచి అవకాశం కనిపిస్తోందని అభిప్రాయపడ్డాడు. ప్రస్తుతం ఆర్సీబీ కంటే డేంజర్ టీం ఏదీ లేదని అంచనా వేశాడు. అయితే కీలక మ్యాచ్ల్లో ఎలా సత్తా చాటాలో చెన్నైకి బాగా తెలుసన్న పఠాన్ వారిని కూడా తక్కువ అంచనా వేయలేమని చెప్పుకొచ్చాడు. ఒకవేళ బెంగళూరు ప్లే ఆఫ్ చేరితే మాత్రం కప్ కొట్టడం ఖాయమని పఠాన్ కాన్ఫిడెంట్ గా చెప్పాడు.